ఈరోజు మీకోసం గుమ్మగుమ్మలాడే చక్కని రుచితో ఉండే చేమదుంపల పులుసు చేస్తున్నానండి. చక్కని రుచితో ఈ ఒక్క ఆదరవుతో మనం అన్నం అంతా తినేయచ్చు. అలాంటి చేమదుంపల పులుసు ఈరోజు మీకోసం. Welcome to Rani's Kitchen. ఈరోజు మీకు చక్కని చేమదుంపల పులుసు అండి. గుమ్మగుమ్మలాడే చేమదుంపల పులుసు మీకోసం ఈరోజు. పుల్ల పుల్లగా కారం కారంగా చక్కని చేమదుంపల పులుసు ఈరోజు మీకోసం. ఈరోజు మీకు నేను చేమదుంపల పులుసు చేసి చూపిస్తున్నానండి. చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది రెండు రోజులు నిలవ కూడా ఉంటుందండి, ఏమీ పాడవదు. చక్కగా మనం సన్నటి సెగ మీద దీన్ని కనుక బాగా ఉడికించుకున్నట్టయితే మనం ప్రయాణాల్లోకి ఇది మంచి ఆధారంలా పనిచేస్తుంది. కొంచెం అన్నం వండుకుని పట్టుకెళ్ళి పులుసు తీసుకెళ్ళామంటే చక్కగా మనం తినచ్చు, బయట ఏమి కొనుక్కునే పని లేకుండా. ఇది రెండు రెండు రోజులు కూడా నిలవ ఉంటుంది, చాలా మంచి రుచితో ఉంటుంది. అలాంటి చేమదుంపల పులుసు మీకు ఇవాళ చేసి చూపిస్తున్నాను. దానికోసం నేను ముందుగా ఒక పావు కేజీ చేమదుంపలు శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని ఇలా తొక్కంతా తీసేసి ఒలిచి పెట్టుకున్నానండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టాను నేను. వేడి నీళ్ళు పోసినట్టయితే కనుక గుజ్జు బాగా వస్తుందండి, మనకి చింతపండు పులుసు బాగా వస్తుంది. అదే చిన్న టిప్ అనమాట. ఎప్పుడైనా సరే చింతపండు మనం పులుసుల్లో కానీ పులిహోరలో కానీ నానబెట్టేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టామనుకోండి, గుజ్జు చక్కగా వస్తుంది. అలా అని కొంచెం నేను చింతపండు నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేను ఇవాళ ఈ మట్టి పాత్రలో చేస్తున్నానండి పులుసు, మంచి రుచి వస్తుంది. స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ పాత్రలో మనం వండేటప్పుడు ఎప్పుడూ కూడా స్టవ్ హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టుకునే మనం ఈ వంట చేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేద్దామండి. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది పులుసులకి. నూనె వేడెక్కిందండి. ముందు ఒక అర చెంచా మెంతులండి. పులుసుల్లో ఎప్పుడు మెంతులు వేసుకోవాలండి. చింతపండు ఎప్పుడైతే వాడుతున్నామో అప్పుడు మనం మెంతులు వేసుకోవాలండి. అది దానికి చక్కని ఔషధంలా పనిచేస్తుంది. అందుకని నాకు ఒక అర చెంచా మెంతులు వేసాను. ఈ మెంతులు మనం చక్కగా కొంచెం దోరగా ఫస్ట్ వేగనిద్దాం.
మెంతులు వేగుతున్నాయండి. ఇప్పుడు ఒక అర చెంచా ఆవాలు, ఒక అర చెంచా జీలకర్ర, వీటిని కూడా చక్కగా దోరగా వేయించుకుందాము. పోపులు మాడిపోకూడదండి, ఎప్పుడు దోరగా వేగాలి. అప్పుడే కూరలకైనా పులుసులకైనా రసం పెట్టుకున్న వాటికి రుచి వస్తుంది. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ తుంపి వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు. ఈ పోపులు చక్కగా వేగాయి. ఇప్పుడు మనం ఇందాక మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేద్దాం. ఈ పులుసుకి ఇలా ఇలాగే తరగాలండి, సన్నగా ఇలాగే తరుక్కోవాలి. ఉల్లిపాయలు పొడుగ్గా తరిగితే బాగుండదు. ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. ఉల్లిపాయలు బాగా కలిపేసుకుందాం. ఒకసారి అడుక్కి పైకి ఇలా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, సరిపడగా ఉప్పు. ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయండి తొందరగా. అందుకని ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయల్లోనే వేసేస్తే కనుక చక్కగా మగ్గుతాయి అన్నమాట మనకి. కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. ఇది పౌడరే కాబట్టి దీనికి ఇలా మగ్గిపోతుంది. కొంచెం ఇంగువ. ఇప్పుడు దీన్ని అంతా మనం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేద్దాం. ఇలా మూత పెట్టేసి సన్నటి సెగ మీద ఇప్పుడు ఉల్లిపాయలు ఉడికాయేమో చూద్దామండి. ఒక డెబ్బై శాతం వరకు ఉల్లిపాయలు ఉడికిపోయింది. మిగిలినది మనకి చింతపండు పులుసులో ఉడికితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇవి ఇలా మగ్గాలి, అంతే, మాడిపోయినట్టుగా అవ్వకూడదు అనమాట. ఇప్పుడు మనం ఈ చామదుంపలు ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, ఈ చామదుంపలు వేసేద్దాం. వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఆ చింతపండు ఇలా పులుసు తీసి పెట్టుకున్నాను. ఈ చింతపండు పులుసు వేసేద్దాం. ఇది చక్కగా దగ్గరగానే మగ్గాలి, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు దీంట్లో ఒక చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా కారం ఇవి వేసి ఒకసారి బాగా మనం దీన్ని కలిపేద్దాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోయొచ్చండి. చింతపండు పులుసు దగ్గర పడింది కదా, మనం కొద్దిగా ఒక అర గ్లాసు నీళ్లు పోద్దాం. ఒక అర గ్లాసు వాటర్ పోస్తే ఇది చక్కగా దగ్గరగా ఉడుకుతుంది. ఇప్పుడే దీంట్లో నేను ఒక స్పూను బెల్లం పొడి వేస్తున్నానండి. మన మామూలు గట్టి బెల్లం ఉంటే అది వేసుకోవచ్చు, లేదా బెల్లం పొడి ఉంటే బెల్లం పొడి అయినా సరే మీ ఇష్టం, ఏది వేసుకున్నా సరే. ఇప్పుడు చక్కగా దీన్ని అంతా కలిపేసుకుని సిమ్లో పెట్టుకుని మనం దీన్ని చక్కగా మగ్గనివ్వాలి, మూత పెట్టేసుకుని. ఇప్పుడు పులుసు రెడీ అయిందేమో చూద్దామండి. ఉడికిపోయింది బాగా ఈ పాటికి. చూసారా, చక్క మంచి గుమగుమలాడుతూ ఆహా ఎంత చక్కటి వాసన వస్తుందండి. చూసారా, ఇలా దగ్గరగా ఉడకాలి. మనం దీంట్లో పిండి పెట్టమండి, ఇలాగే ఉంటుంది ఈ పులుసు. మనకి రెండు మూడు రోజులు కూడా చక్కగా నిలవ ఉంటుంది, ఏమీ పాడవదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు మరగనిద్దాము. మరిగించి తీసేసుకుందాం. చక్కటి చేమదుంపల పులుసు మనకి రెడీ అయిపోయిందండి. చక్కగా ఈ ఒక్క పులుసుతో అన్నం అంతా తినేయచ్చు. పక్కన రెండు వడియాలు వేయించుకున్నామంటే చాలండి, మనకి పూర్తిగా చక్కగా తినేసేయచ్చు. మంచి రుచితో ఉంది. ఆహా, పులుపు ఉప్పు కారం గుమగుమలాడిపోతుందండి పులుసు. రెండు నిమిషాల నుంచి దీన్ని మనం దింపేసుకుందాం. ఉడికిపోయిందండి. వేరే గిన్నెలోకి మనం మార్చేసుకుందాం. దీంట్లో ఎక్కువసేపు ఉంచకూడదండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పులుసుని వేరే గిన్నెలోకి మార్చేసుకుందాం. నేనండి మనకి చక్కని చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరందరూ కూడా తప్పకుండా చూడండి.